రావాలి రావాలి, రావాలి, చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి, చెప్పాలి చెప్పాలి, సమాధానం.
సాయి తీసుకొని వస్తున్నా సార్, నేను చెప్తున్నా. 2 నిమిషాలు.
ఇష్టం వచ్చినట్టు. జరగండి అమ్మా, పక్కన జరగండి అమ్మా, మీరు జరగండి. ఎంతసేపు సార్? ఇంకా ఇంకా మొత్తం పలగొట్టమంటారా? రామకృష్ణ కాలేజ్ సంబంధించిన యాజమాన్యం పీజీకి సంబంధించిన విద్యార్థులతోని సపరేట్గా ఒక లెటర్ రాపించుకుంటారు.
అట్లా ఏం లెటర్? ఏం లెటర్?
మొన్నటువంటి వచ్చినటువంటి అక్కయ్య కూడా చెప్పింది మాకు సపరేట్గా రాపించుకున్నారు లెటర్ అని చెప్పి.
లెటర్ అంటే ఏమని అంటే ఏదైనా ఇప్పుడు అన్ని కాలేజీలలో అదే ఉంటుంది కదా.
సార్ వాళ్ళకి సంబంధించిన ధర్నా కూడా మేము చేస్తాం.
ఏదైనా సరే ఇప్పుడు అన్ని కాలేజ్ చెయ్యండి.
దానికి సంబంధించిన ధర్నా కూడా ఇక్కడ పీజీకి సంబంధించిన ధర్నా కూడా ఇక్కడ చేస్తాము.
ఇప్పుడు ఒకటే మాట్లాడండి.
ఆ రోజు పీజీకి సంబంధించిన విషయాలు కూడా మాట్లాడతాం. ఈ రోజు పీజీకి సంబంధించిన విషయం కాదు సార్, డిగ్రీకి సంబంధించిన విషయం నేను మాట్లాడుతున్నా. డిగ్రీకి సంబంధించిన విషయం మాట్లాడుతున్నా.
100% తప్పు.
ఆయన సమస్య ఇక్కడ తీసుకుపోయారు.
ఓకే, ఆయన సమస్య యూనివర్సిటీ కంట్రోలర్ దగ్గర నేను పోయినా, మీరు కంట్రోలర్ సార్ని అడగండి.
రిజిస్టర్కి ఫోన్ చేస్తే పోలే అంటారు కదా సార్.
అదే.
స్టార్ట్.
అందరికీ నమస్తే. నేను రామకృష్ణ డిగ్రీ కాలేజీలో చివరి సంవత్సరం చదువుతున్నాను. నా యొక్క సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజు అనేది నేను కాలేజీలో కట్టినప్పటికీ మా కాలేజీ యాజమాన్యం సార్లని నా ఎగ్జామ్ ఫీజు కట్టకుండా నా యొక్క ఈ సెమిస్టర్ రాయకుండా చేసిర్రు. దీనికి సంబంధించి నేను సార్లను హాల్ టికెట్ కోసం వచ్చినప్పుడు అడిగితే నీ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పి నిన్నటి వరకు కూడా నన్ను వెయిట్ చేయించి ఇప్పుడు నా యొక్క హాల్ టికెట్ నాకు ఇప్పించకపోవడం వల్ల నేను ఈ యొక్క సెమిస్టర్ రాయలేకపోతున్నాను. దీనికి కాలేజీ యాజమాన్యం వారి తప్పును నా తప్పంగా చెప్తుర్రు. ఈ యొక్క యూనివర్సిటీ వాళ్ళు ఈ సమస్యను వెంటనే గుర్తించి నా యొక్క సెమిస్టర్ రాయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ సెమిస్టరు యూనివర్సిటీ ఫీజు కాకుండా అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను ఎగ్జామ్ ఫీజు కట్టినప్పుడు నాకు ఫీజుకు సంబంధించిన రిసిప్ట్ ఇవ్వన్నా కూడా రిసిప్ట్ కూడా ఇవ్వకుండా నా యొక్క ఫీజు తీసుకుని కాలేజీ వారు నా ఫీజు కట్టకుండా ఈ యొక్క సెమిస్టర్ నేను రాయకపోవడానికి కారణం కాలేజీ వారే. నిన్నటి వరకు కూడా నన్ను ఎగ్జామ్ ఫీజు ఎగ్జామ్ రాపిస్తా అని చెప్పి ఈరోజు ఎగ్జామ్లు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు రాయరాదు, మళ్ళీ నెక్స్ట్ సెమిస్టర్ వరకు మళ్ళీ 1 ఇయర్ ఆగాలని చెప్తున్నారు. దీనివల్ల నా యొక్క అకాడమిక్ ఇయర్ అనేది వేస్ట్ అవుతుంది. ఈ యొక్క కాలేజీ ఇలాంటి అవకతవకలు జరగకుండా యూనివర్సిటీ వారు వెంటనే కాలేజీపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి రామకృష్ణ డిగ్రీ కళాశాల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఎందుకంటే విద్యార్థుల నుండి అధికంగా ఫీజులు వసూలు చేస్తూ ప్రతి సెమిస్టర్కి 3,000 నుండి 5,000 రూపాయల ఎగ్జామ్ ఫీజు పేరుతో 3,000 నుండి 5,000 దాకా వసూలు చేస్తూ విద్యార్థులందరూ కూడా ఇబ్బంది పెడతారు. యూనివర్సిటీ ఇచ్చినటువంటి సర్క్యులర్ కంటే విద్యార్థుల నుండి ఎక్కువగా ఫీజులు వసూలు చేస్తూ వారికి ఎటువంటి రసీదు ఇవ్వకుండా విద్యార్థులను వీరు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇలా దీని మీద మేము స్థానికంగా ఉన్నటువంటి వీసీ కానీ యూనివర్సిటీలో కూడా మేము కంప్లైంట్ చేసినప్పుడు కూడా నిమ్మకు నీరెత్తినటువంటి యొక్క వీసీ గారు వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళు డిగ్రీలు పీజీలు పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళు పై చదువు కోసం లేకపోతే వారి జాబ్ పర్పస్ వాళ్ళు సర్టిఫికేట్ల కోసం వాళ్ళు వచ్చిన ఎడల వాళ్ళ దగ్గర నుంచి 6,000 20,000 దాకా పీజీ చేసినటువంటి విద్యార్థికి 16,000 నుంచి 20,000 దాకా వసూలు చేస్తూ ఏమంటే మాకు ప్రభుత్వం నుంచి రావాల్సిన రియంబర్స్మెంట్ రాలేదని చెప్పేసి విద్యార్థుల నుండి అక్రమంగా వీళ్ళు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇలా ఇటువంటి చర్యలన్నింటినీ కూడా ఇటువంటి ఇలా పాల్పడుతున్నటువంటి యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజుల విషయం లోపల ఇది ఒకటోసారి రెండోసారి చాలాసార్లు అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. పోయిన సంవత్సరం కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయి చూసుకుంటే వీరికి వచ్చినటువంటి ఎవరి అండదండలతో వీరు ఈ రకంగా వ్యవహరిస్తారని చెప్పి సందర్భంగా ఏబీ ప్రభుత్వం ఉన్నది. ఇలా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి రామకృష్ణ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎన్ఎస్వి కావచ్చు, రెండు కాలేజీలు కూడా విద్యార్థులతో కోట్ల ఫీజులు వసూలు చేసి యొక్క విద్యతో వ్యాపారం చేస్తున్నటువంటి ఈ యొక్క రామకృష్ణ మరియు ఎన్ఎస్వి కాలేజీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాబోయేటువంటి రోజుల్లో కూడా ఉద్యమాన్ని ఉధృతం చేసి యూనివర్సిటీ ముట్టడికి కూడా మేము పోతామని చెప్పి సందర్భంగా.